తెలుగు ప్రజలందరికీ నమస్కారం. నేను అరుణ. ఈరోజు ఎంతో శుభదినం. అయోధ్యలో రామమందిర నిర్మాణం జరిగింది. అందులో రామమందిరంలో బాలరాముడి ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట ఎంతో ఘనంగా మోడీ గారు ఈరోజు ఆ పూజా కార్యక్రమాలన్నీ చేసి మంచిగా చేశారు. చాలా మంచిగా ఈరోజు ఎంతో ఎంతో శుభదినంగా పరిగణించవచ్చు. ఈరోజు అభిజిత్ లగ్నంలో ఈ శుభముహూర్తంలో మోడీ గారు పూజలు చేసి బాలరాముడి ప్రతిష్ట చాలా మంచిగా చేశారు. ఈ సందర్భంగా సింగపూర్లో కూడా అక్షితల వితరణ చేశారు. తెలుగు సమాజం వాళ్ళ భోగిపళ్ళు అక్షితల వితరణ ఆల్రెడీ చేశారు. ఈరోజు తెలంగాణ సమాజం వాళ్ళు రామ మందిరంలో అక్షితల వితరణ చేస్తున్నారు. ఈ సందర్భంగా మనం రామ మందిరంకి వెళ్దాం పదండి. ఉన్న శ్రీరామ మందిరానికి ఇప్పుడు మనం వచ్చాము. వెళ్ళి లోపలికి వెళ్ళి గుడి చూద్దాం పదండి. ఓకే.
రాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా మన సుమన్ టీవీ అభిమానులందరికీ సింగపూర్ నుండి తెలంగాణ కల్చరల్ సొసైటీ వారి శుభాకాంక్షలు. అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ జరిగిన సందర్భంగా మేమందరం కూడా సింగపూర్లో ఇక్కడి రామాలయంలో రాముల వారికి పూజలు నిర్వహించుకొని మన భారతీయులందరికీ అన్నప్రసాదాలు పంచిపెట్టి రాముని వారి యొక్క ఆశీర్వాదం తీసుకున్నాం ఇక్కడ. జై శ్రీరామ్.
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే కాంతాయ కళ్యాణ నిధయే నిధయేత్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. గోవిందా గో జై శ్రీరామ్.
జీవిత పరమార్థం ఉంది. అటువంటి ఆ మహానుభావుణ్ణి ఈరోజు ప్రపంచం అంతా ఒక్కటై ఆయన అణువణువు ఉన్నాడని మరీ ఒక్కసారి మనం అందరం నిరూపించుకున్నాం. మన సింగపూర్లో ఇక్కడ శ్రీరాముల వారి టెంపుల్లో ఆయన అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలతో పాటు మన అరుణ గారు సుమన్ టీవీ తరఫున అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అందరికీ అయోధ్య ప్రతిష్ట శుభాకాంక్షలు. తెలంగాణ కల్చరల్ సొసైటీ
సుమన్ టీవీ అభిమానులందరికీ అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ జరిగిన సందర్భంగా తెలంగాణ కల్చరల్ సొసైటీ తరపున ఇవే మీ అందరికీ మా శుభాకాంక్షలు. మన ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో మన హిందువులందరి కల నెరవేరి తిరిగి అయోధ్యలో రాముని ప్రాణ ప్రతిష్ఠ జరిగినందుకు మాకందరికీ ఎంతో సంతోషంగా ఉంది. ఇక్కడి వారందరూ సింగపూర్లోని వాసులందరూ అయోధ్యకి రాలేకపోయినందున మన తెలంగాణ కల్చరల్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ఇక్కడి చాంగిలోని రామాలయంలో శ్రీ రాముల వారికి పూజలు జరిపించి అందరికీ అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలను మనం ఇక్కడ అందరికీ పంచడం జరిగింది.
పంచడం జరిగింది.
అలాగే దేవుడి ఆశీర్వచనంతో అందరికీ ఇక్కడ ప్రసాదాన్ని పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగమైనందుకు మన భారతీయులందరికీ తెలంగాణ కల్చరల్ సొసైటీ తరపున మా శుభాకాంక్షలు మరియు కృతజ్ఞతలు. Thank you.
పవిత్రమైనటువంటి రామాలయాన్ని అయోధ్యలో మనందరం కూడా ఆ ఆలయాన్ని నిర్మాణించుకున్నటువంటి పుణ్యదినం ఈరోజు. మరి ఈరోజు సుమన్ టీవీని అనే ఛానల్ని సింగపూర్లో స్టార్ట్ చేస్తున్నారు. మనందరం కూడా ఈ శుభకార్యాన్ని కూడా, ఇది కూడా ఒక శుభకార్యంగా మనం తలుచుకుంటూ అందరం కూడా వీళ్ళని మనం అందరం కూడా ప్రోత్సహించాలి. Thank you very much.
Singapore Suman టీవీకి ప్రత్యేక అభినందనలు. ఈరోజు శ్రీరామ వాటి ఇక్కడ ఉద్ఘాటన సందర్భంగా స్టార్ట్ చేసినందుకు హార్దిక శుభాకాంక్షలు చెప్తున్నాము. ఒక చిన్న రెండు పలుకులు చెప్తాను. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. ధన్యవాదాలు.
అరుణ గారికి ఆల్ the best.
ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరికీ ఇది చాలా గర్వపడ్డ దినము. 500 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ పర్వదినము మనందరి కల ఈ రోజు నిజమైనది. మరియు ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరూ ఈ పండుగను పర్వదినంలా జరుపుకుని అనువనువున రాముడు ఉన్నాడని ఈ రోజు నిరూపిస్తున్నారు. ఈ సందర్భంగా అరుణ గారు సుమన్ టీవీ ఫ్రాంచైజీ తీసుకొని సింగపూర్లో మొదలు పెడుతున్నారు. వారికి మా శుభాభినందనలు మరియు all the best. Thank you, thank you, all the best Aruna.
Congratulations Aruna.
Hi Kasturi.
I all the best.
My channel.
Singapore Suman TV Aruna గారికి ఆల్ the best అండి.